Welcome to roundup T V. Telugu media రంగంలో విషాదం చోటు చేసుకుంది. గుండెలు బరువెక్కే వార్త ప్రేక్షకులకు తెలిసింది. Welcome to special news headlines చూద్దాం, స్మాల్ బ్రేక్ అంటూ ప్రేక్షక లోకానికి వార్తలు వినిపించిన ఆ గొంతు మూగబోయింది. లాంగ్ బ్రేక్ తీసుకుని తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. ప్రముఖ టీవీ ఛానళ్లు అయిన టీవీ నైన్, టీ న్యూస్లలో వార్తలు అందించిన ప్రముఖ anchor swecha ఆత్మహత్య చేసుకుంది. ఆమె మృతితో మీడియా రంగంతో పాటు ప్రేక్షక లోకం కన్నీరు పెట్టుకుంటోంది. ఆమె మరణానికి గల కారణాలు ఇంకా తెలియలేదు. హైదరాబాద్ జవహర్ నగర్లోని తన ఇంట్లో బలవన్మరణానికి పాల్పడింది swecha. ఆమె మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. swecha గత పద్దెనిమిదేళ్లుగా పలు తెలుగు టీవీ ఛానళ్లలో జర్నలిస్టుగా, యాంకర్గా పనిచేస్తున్నారు. టీవీ నైన్తో పాపులర్ అయిన ఆమె ప్రస్తుతం టీ న్యూస్లో ఉన్నారు. టీయూడబ్ల్యూజే స్టేట్ జాయింట్ సెక్రటరీగా కూడా ఉన్నారు. swecha మృతికి roundup TV సంతాపం తెలియజేస్తోంది. ఆమె కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తోంది.